ప్రజలు, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా మన యేసయ్య కృపలో అనుదినము నూతనంగా ఆయన వాగ్దానమును బట్టి మనం సంతోషిస్తున్నామా, ఆనందిస్తున్నామా? ఉన్న ప్రతి పాపములను కూడా ప్రభునామములో మనము విముక్తి పొందుకున్న బిడ్డలుగా మనం ఆయనకు కనిపించాలి కదా. కాబట్టి ప్రభు అంటున్నాడు, ప్రతిదినము మీరు నూతనమైన బిడ్డలుగా ఉండాలి. రోజులు గతిస్తున్నాయి, నెలలు గతిస్తున్నాయి, సంవత్సరాలు గతిస్తున్నాయి. అయితే మీ జీవితంలో మార్పు రాని వాటి వారుగా ఉండకూడదు. మార్పు కలగాలి. దేవుని చిత్తములో పశ్చాత్తాపపడి మనసు కట్టుకొని హృదయమును దేవునికి సమర్పించుకుంటూ పాత రోత జీవితాన్ని సంవత్సరములు, రోజులు, నెలలు గతించిపోయినట్టుగా గతిస్తూ ఒక్కొక్క డేటులో ఒక్కొక్కరు ప్రభునామానికి ప్రియమైన బిడ్డలుగా మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది రక్షణ పొందుకోవాలి. రక్షణ లేనట్టు వారు ఉంటే శిక్షకు పాత్రులైతారు కదా. ఆ శిక్షను మన ప్రభు అయిన యేసయ్య తీసుకున్నాడని నువ్వు నమ్ముచున్నావా? మరి కాబట్టి ఈరోజు నువ్వు కఠినంగా మరి భూమి మీద దుష్టులు దుర్మార్గులు వెలుచున్న జాగలో వారి జతలో ఉండాలని ఇష్టపడక నువ్వు హృదయమును మార్చుకో, హృదయమును చేంజ్ చేసుకొని ప్రభు చిత్తములో నువ్వు రక్షణ పొందుకోవాలని మరి ప్రభు మరి ఈరోజు మనకిచ్చిన వాగ్దానం బట్టినట్లు చూసినట్లయితే రోమాపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధియు లేదు. క్రీస్తునందు ఉన్న వారికి, కానీ అయితే క్రీస్తునందు లేని వారికి ఆయన శిక్ష పొందుకున్నాడు. రెండు చేతులు చాపి క్రీస్తునందు లేక దుష్టులు చేతుల్లో దొరుకుకొని విడుదల కాకుండా వారి చేతిలో ఉంటూ సాతాను అను వాడుకుంటూ ఉంటే నా రెండు చేతులు చాపినది ఎవరి కోసమంటే లోకములో అపవాది చేతులు ఎవరు చిక్కుకొన్నారో వారిని విడిపించటానికే ఆ శిక్ష నేను పొందుకున్నాను. కాబట్టి మీరు స్వతంత్రులుగా స్వతంత్రం పొందుకొని ప్రభు యొక్క వాక్యములో ప్రభు యొక్క చిత్తములో ఉండమని ప్రభువే మన కోసము శిక్ష పొందుకున్నాడు. కాబట్టి ఇంకా ఎవరికి ఏ శిక్ష లేదు అని చెబుతున్నాడు. లేదని చెప్పిన యేసయ్యే ఈరోజు నిన్ను నన్ను కూడా వాగ్దానములో మన కుటుంబం హెచ్చరిస్తున్నాడు. ఒకవేళ రక్షణ లేకుండా ఇంకా నువ్వు దిగజారిపోయి ఉంటే ఆ నామములో రక్షణ పొందుకోవాలి. శిక్షను దూరంగా మరి ఆ యొక్క మరి ఈ లోకములో ఉన్నప్పుడే మనము దేవుడు మన కోసము మనము చేసిన పాపము కోసము ఆయన శిక్షణ పొంది రెండు చేతులు చాపి మీరందరూ కూడా నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నా దగ్గరకు వచ్చి మరి యేసుక్రీస్తుతో శక్తిగల కృప ఆ కృప బలము గలది గనక ఆ కృపను పొందుకోండి. నేను మరి పాత నిబంధనలో మరి ధర్మశాస్త్రమును నెరవేర్చక పాపముల పడి ఉన్న వారిని అది నేను నెరవేర్చటానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చి మరి ధర్మశాస్త్రంలో ఏదైతే జరగలేకపోయినదో దాన్ని జరిగించటానికి క్రీస్తు శిక్ష నొందుకొని ఈరోజు మనందరూ కూడా మన ప్రభు చిత్తములో సంతోషంగా ఆనందంగా ఉండటానికి ప్రభు ఇచ్చినాడు కదా. మరి అందుకని ప్రభు చెబుతున్నాడు, పాప పరిహార నిమిత్తముగా తండ్రి అయిన యేసయ్యే శిక్ష నొందుకున్నాడు. మరి నీ పైన పాపము లేదు కాబట్టి ఇంకా పాపము చేయక, మరి ఒకవేళ ఈ లోకంలో జ్ఞానము లేకుండా జీవిస్తూ ఉంటే సొలొమోను రాజు అడిగినట్టుగా నువ్వు అడిగినట్లయితే దేవుడు నీ జ్ఞానం ఇస్తాడు, శక్తినిస్తాడు, బలం ఇస్తాడు, రండి అంటున్నాడు. మనము ఆ విధంగా రెండు చేతులు చాపిన తండ్రి దగ్గరికి రాక ఎవరి దగ్గరికి వెళదాం మనం? ఆయన అంటున్నాడు, సొలొమోను రాజుకి ఇచ్చిన జ్ఞానాన్ని ఇచ్చుదును గనక నువ్వు కూడా వచ్చి నా సన్నిధిలో నన్ను ప్రేమించమని అడుగుతున్నాడు, నా దారిలో నడచమని అడుగుతున్నాడు. ఈరోజు చెప్పిన మాట ప్రకారమే ఆయన మరి పాప పరిహార నిమిత్తమైన మన తండ్రి శిక్ష నందుకున్నాడు. కాబట్టి ఈరోజు ఎవరికి, నన్ను నమ్మిన వారికి, నన్ను నమ్మకుండా ఉన్న వారికి ఏ శిక్ష లేదు మీకు. కానీ మీరు మళ్ళీ పాపములో పడక నిత్యము నన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది మరి ప్రభు యొక్క కృపలో ఉండాలని, ప్రభు యొక్క కృపలో ఉండి ఆ యొక్క కృప శక్తిని బలాన్ని మీరు పొందుకోవాలని ప్రభు యేసయ్య ఈరోజు మనకు చెబుతున్నాడు. కాబట్టి అంతేకాకుండా ఫిలిప్పీయుల పత్రికలో 4వ అధ్యాయం 4వ వచనంలో ఆనందించుడి, మరల ఆనందించుడి, మరల సంతోషించుడి అన్నాడు. ఎక్కడ? దేవుని చిత్తములో ఉండి. కానీ ఆనందము సంతోషము ఆ జీవ గ్రంథములో ఉన్న మాటలు చదివినప్పుడు నీలో ఆనందము సంతోషము వచ్చుచున్నది, కానీ కోట్లు ఇస్తే నీకు ఆనందము సంతోషము రాదు. కాబట్టి ప్రేమైన సహోదరులారా, నీ తండ్రి అంటున్నాడు, శిక్ష నేను పొందినాను, రక్షణ మీకు ఇచ్చున్నాను, కాబట్టి మీరు ఇంకా ఆనందించండి, సంతోషించండి. మీరు శిక్ష పొందటానికి వీలే లేదు. ఆ శిక్ష కుమారులు కుమార్తెలకు కలుగుచున్న శిక్షను తండ్రి తన పైన వేసుకున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు భార్య భర్తలు పిల్లలు మీ కుటుంబాలంతా ఆశీర్వదింపబడాలని, దీవించబడాలని ఆ యేసుక్రీస్తు రెండు చేతులు చాపినాడు. మీరందరూ నా పిల్లల గనక, మీరు నా రెక్కల కింద ఉన్నారు గనక మీకు ఏ భయం లేదు. ఇంకా మీరు స్వతంత్రంగా మరి ఆగస్టు నెలలో మీరు చివరి దినములో 31వ తేదీ మిమ్మల్ని సజీవ లెక్కలో నీ తండ్రి ఉంచినాడంటే మీరు సంతోషించాలి, ఆనందించాలి. ఆయన నామములో ఘనత పొందుకున్నట్టుగా ఎక్కువ జామున ప్రార్థన చేసి దేవుని మహిమపరిచే బిడ్డలుగా ఉండాలి. ఇంకా మీరు తండ్రి నామములో ఏం చేయాలి? ఆనందించండి, సంతోషించండి. మరల చెప్పుతున్నాను, మీరు ఆనందించండి. నేను వచ్చేంత వరకు మీరు దుఃఖ చింతనలో ఉండకుండా సంతోషంగా ఆనందించమని మన ప్రభు అయిన యేసయ్య ఈరోజు మనకు చెప్తున్నారు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృపాజీవం గల తండ్రి, పరిశుద్ధుడా, నాయనా ధర్మశాస్త్రం నెరవేర్చలేకపోయినట్టు మరి నాయన ఆ యొక్క విషయంలో తండ్రి మీరు కలవరి ప్రేమలో తండ్రి శిక్షణ నందుకొని నా ప్రభువ నూతనమైన తండ్రి నా ప్రభువ మా తండ్రి మీరు నెరవేర్చినారు. మరి శిక్షణ నందుకున్నారు నాయన. మీ నామములో నా ప్రభువ శక్తి ఉన్నది, మీ కృపలో శక్తి ఉన్నది. బలమును పొందుకొని నా ప్రభువ మేమందరము కూడా నా తండ్రి ఆనందించి సంతోషించి దుష్టాత్మ చేతుల నుంచి తప్పించుకొని తండ్రి రక్షణ మార్గంలో తండ్రి ఆనందించే కృప ఎవరికైతే రక్షణ లేదో వారందరూ తండ్రి రక్షణ పొందుకొని ఆనందించుడి.
బట్టి ప్రార్థించున్నాను తండ్రి.
మరల చెప్తున్నాను
ఆమేన్. Praise the Lord. God bless you.